కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శరణ్యం. కాబట్టి షర్మిలమ్మ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలప
అండి. నా పేరు పాలపర్తి విజయశ్ రాజ్. నేను ఎక్స్ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజ్ గారి అబ్బాయినండి. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి రెండవ లిస్టులో సంతనూతలపాడు నియోజకవర్గానికి, అసెంబ్లీ నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ ఎలక్షన్ నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి తొమ్మిది గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో, రైతులకు రుణం రెండు లక్షల వరకు రుణమాఫీ కానివ్వండి, అట్లాగే ఇందిరమ్మ అభయం పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి నెలకి ఐదు వేలు చొప్పున ఇవ్వడం అనే హామీ కావచ్చు, అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా సంవత్సరానికి కుటుంబంలోని ఒక మహిళకు లక్ష రూపాయలు అందించడం అనేటువంటి పథకం కానీ, అట్లాగే కేజీ నుంచి పీజీ దాకా ఉచి ఉచిత విద్యను అందజేయాలనే హామీ కావచ్చు, అట్లాగే ఇల్లు లేని పేదలకు ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని ఇట్లా తొమ్మిది గ్యారంటీలతో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒక మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. కేంద్రంలో చూసుకున్నట్టయితే నరేంద్ర modi గారి ఆధ్వర్యంలో bjp ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి ఒక మతతత్వమైనటువంటి విభేదాలను సృష్టిస్తూ, ప్రజలని కన్ఫ్యూజ్ చేస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా నిలబెట్టుకోకుండా దేశ అభివృద్ధిని కానీ దేశ ప్రజల సంక్షేమాన్ని కానీ అంతా పక్కన పెట్టేసి కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూరుస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఆపోజిషన్ పార్టీస్ అంతా ఆపోజిషన్ పార్టీస్ యొక్క గొంతు నొక్కుతూ ఎక్కడా కూడా వారికి తిరుగుబాటు చేస్తున్నటువంటి వివిధ సంఘాలు అయితేనేమి, రాష్ట్ర స్థాయి పార్టీలు అయితే అయితేనేమి, సిబిఐ అని, ఈడీ అని ఇట్లాంటి కేంద్ర సంస్థలను ఉపయోగించి అపోజిషన్ పార్టీస్ యొక్క గొంతు నొక్కుతూ వాళ్ళు నియంత నియంత పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య విలువలన్నీ కూడా ఈరోజు డేంజర్లో ఉన్నాయని చెప్పి మనం అందరం గమనించుకోవాలి. చూసినట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అలాగే ఉంది. ఒంటి ఒంటెద్దు పోకడలు పోతూ ప్రజా సంక్షేమం అనే ముసుగులో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తోసేస్తూ అభివృద్ధి అనేది ఏ ఏ కోశాన కూడా కనిపించకుండా సంక్షేమ పథకాలు ఇస్తున్నామని ప్రజలను మభ్యపెడుతూ ప్రజల నెత్తి మీద అప్పుల భారాన్ని పెడుతున్నటువంటి పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాలి. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరి కేంద్రం మెడలు వంచి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి, అలాగే మన జిల్లాకు సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పి ఇట్లా అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. అట్లాగే డిఎస్సి డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తామని, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఇటువంటి హామీలు ఎన్నో ఇవ్వడం మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైంలో ఇవ్వడం జరిగింది. కానీ ఏది కూడా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు లేదు. అట్లాగే ఆంధ్రాలో అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఏ మాత్రం తీసిపోలేదు. గతంలో వాళ్ళు వ్యతిరేకించినటువంటి bjp పార్టీతోనే ఇప్పుడు కూటమిగా వస్తూ కేవలం అధికారం సంపాదించుకోవడం అనే స్వార్థ కాంక్షతో తప్పితే రాష్ట్రంలోని ప్రజల యొక్క బాగోగులు కానీ వాళ్ళ ఆస్పిరేషన్స్ని కానీ ఏది పట్టించుకోకుండా అన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం అధికారంలోకి రావాలనే స్వార్థ ఉద్దేశంతోనే ఇప్పుడు కూటమిగా ఎన్నికల్లో తలబడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు వీటన్నిటినీ గమనించుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి నినాదానికి ప్రజలందరూ కూడా రెస్పాండ్ అయ్యి మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తా ఉన్నాను.